వెల్కమ్ టు జనతా టీవీ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని పన్నెండో వార్డులో ప్రజాపాలన గ్రామ సభలో ప్రభుత్వ వైపు ఆలేరు ఎమ్మెల్యే ఆయలయ్య పాల్గొన్నారు అభయ హస్తం గ్యారంటీ దరఖాస్తులను ప్రజల వద్ద నుండి సేకరించే కార్యక్రమాన్ని ప్రారంభించారు ప్రభుత్వం నుండి నిధులు తీసుకువచ్చి యాదగిరిగుట్ట పట్టణం అభివృద్ధి చేస్తామని తెలిపారు అట్టడుగు వారిని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు మున్సిపల్ చైర్మన్ సుధా హేమేందర్ కౌడ్ మున్సిపల్ కౌన్సిలర్లు బాబోరి మోనికా శ్రీధర్ రాజు అధికారులు స్పెషల్ ఆఫీసర్ నాగలక్ష్మి మున్సిపల్ కమిషనర్ అజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు రోజు కూడా కూడా అన్ని గ్రామాలలో అన్నగారు ఈ ప్రభుత్వమే మా దగ్గర కాదు మీకు ఏది కావాలన్నా రేషన్ కార్డా పెన్షన్ ఇళ్ళ రెండు వందల ఇంట్ల కరెంటా అన్ని ఫామ్ బాం ఫిలప్ చేసేది ఒక రసీదు ఇస్తారు రసీదు తీసుకోని మీకు ఎట్లా అనిపిస్తుంది పాలన మేడం సద్వినియం చేసుకొని ఎవరికి రేషన్ కార్డు కావాలన్నా పెన్షన్ కావాలన్నా ఎన్ని కావాలన్నా రెండు మూడు యూనిట్లు మీ గురులక్ష్మి మహాలక్ష్మి పథకాలు కూడా మన ప్రభుత్వం మీకు సంబంధించారు ప్రజల పాలన సద్వినియోగం చేసుకొని దరఖాస్తు కాస్త తీసుకోవచ్చు